సంగం మండలం ర్యాంప్ సమీపంలో కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో ఓ వ్యక్తి మృతదేహంతో పాటు ఒక స్కూటీ లభ్యమైంది. స్థానికులు ఈ విషయాన్ని గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ రాజేష్ ఆధ్వర్యంలో పోలీసులు స్థానికుల సహాయంతో మృతదేహాన్ని, స్కూటీని కాలువలో నుంచి బయటకు తీశారు. స్కూటీ నెంబర్ ఆధారంగా మృతుడిని నెల్లూరుకు చెందిన ఇంకుర్తి మనోజ్ గా గుర్తించారు. ఎస్ఐ రాజేష్ వెంటనే మృతుడి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి మృతదేహాన్ని పంచనామా నిమిత్తం తరలించారు.
బండి వచ్చేస్తుంది, బండి వచ్చేస్తుంది ఫ్రీగా.
సంగం మండలం ర్యాంప్ సమీపంలో కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువలో ఓ వ్యక్తి మృతదేహంతో పాటు ఒక స్కూటీ లభ్యమైంది. స్థానికులు ఈ విషయాన్ని గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఎస్ఐ రాజేష్ ఆధ్వర్యంలో పోలీసులు స్థానికుల సహాయంతో మృతదేహాన్ని, స్కూటీని కాలువలో నుంచి బయటకు తీశారు. స్కూటీ నెంబర్ ఆధారంగా మృతుడిని నెల్లూరుకు చెందిన ఇంకుర్తి మనోజ్ గా గుర్తించారు. ఎస్ఐ రాజేష్ వెంటనే మృతుడి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి మృతదేహాన్ని పంచనామా నిమిత్తం తరలించారు.